హలో అండి, welcome and welcome back to our channel. మనం ఈ ఆర్య నాగరికతకు సంబంధించి ప్రాచీన భారతదేశ చరిత్రలో భాగంగా మనం indian history సిరీస్ చేస్తున్నాం కదా. ఆల్రెడీ మనం సింధు నాగరికత గురించి తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడు ఆర్యుల గురించి, అలాగే ఈరోజు మనం ఆర్యుల యొక్క రాజకీయ వ్యవస్థ గురించి తెలుసుకోబోతున్నాము. అలాగే ఎవరైతే ప్రీవియస్ వీడియోస్ చూడలేదో వాటిని కూడా చూడండి, ఛానల్లో ఉంటాయి. ఎవరైతే మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఏం నోటిఫికేషన్స్ లేవని చదవకుండా ఉండకండి. ఇదే మనకు అసలైన టైం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ టైంలో ఎవరైతే చదువుతారో నోటిఫికేషన్ రాకముందు చదివిన వారికే ఎక్కువగా జాబ్ వచ్చే స్కోప్ ఉంటుందండి. నోటిఫికేషన్ వచ్చినాక అసలు టైం ఉండదు చదవనీకి, రివిజన్ చేయడానికి కూడా టైం టైం ఉండదు. సో ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. అలాగే మనం ప్రీవియస్ వీడియోలో క్వశ్చన్ ఆఫ్ the day కింద క్వశ్చన్ ఇవ్వడం జరిగింది కదా లాస్ట్ వీడియోలో, దానికి సంబంధించిన ఆన్సర్ ఇప్పుడు చూద్దాం, ఎక్స్ప్లెనేషన్. ఋగ్వేద కాలంలో కులప అంటే ఎవరు? ఆల్రెడీ మనం నిన్నటి క్లాస్లో దీని గురించి డిస్కస్ చేసాము. సో మీరు ఇప్పుడు ఆన్సర్ చేయండి, మీకు రివిజన్ రివిజన్ లాగా యూజ్ అవుతుంది. ఋగ్వేద కాలంలో సామాజిక వ్యవస్థ దగ్గర ఇక్కడ కుటుంబ యజమానిని కులప అంటారని మనం నేర్చుకోవడం జరిగింది. ఇది నిన్నటి క్లాస్లో ఋగ్వేద కాలంలోని సామాజిక వ్యవస్థ దగ్గర డిస్కస్ చేసుకున్నాము. మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోండి, మీకే గుర్తుంటుంది. సో ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే వేద నాగరికత కాలంలోని రాజకీయ వ్యవస్థ గురించి ఫస్ట్ టాపిక్ రాజకీయ వ్యవస్థ గురించి తెలుసుకుందాము. దాని తర్వాత మత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటే ఈరోజు ఈ వేద నాగరికతకు సంబంధించి చాప్టర్ కంప్లీట్ అయిపోతుంది. సో ఆర్యుల కాలంలోని రాజకీయ వ్యవస్థ గురించి ఈరోజు తెలుసుకుందాము. ఈ ఆర్యుల కాలంలో రాజకీయ వ్యవస్థ ఏ విధంగా ఉండేది అంటే గిరిజన సంబంధమైన రాజకీయ వ్యవస్థ ఉండేది. అంటే ట్రైబల్ పాలిటీ అనేది ఎక్కువగా కనిపించేది. ప్రతి తెగకు రాజన్ అనే అధిపతి ఉండేవారు. గిరిజన రాజకీయ వ్యవస్థ అని కనిపించేది. ఇక్కడ తెగలకు సంబంధించి తెగ అని పిలిచేవారు. తెగకు రాజన్ అనే అధిపతి ఉండేవారు. అంటే రాజు ఎవరంటే రాజన్, రాజును రాజన్ అని పిలిచేవారు. అలాగే ఋగ్వేద కాలంలో రాజకీయ వ్యవస్థ ఎలా ఉండేది అంటే గణతంత్ర వ్యవస్థ ఉండేది. అంటే రిపబ్లిక్ సిస్టమ్ ఉండేదని అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రాజన్ తెగలోని ప్రజలందరూ ప్రజల ద్వారా సారీ రాజన్ తెగలోని రాజులు అందరూ ప్రజల ద్వారా ఎన్నుకొనబడేవారు. మనం గణతంత్ర అంటే ఆల్రెడీ ఇండియన్ పాలిటీలో తెలుసుకుంటాం కదా. గణతంత్ర దేశం అంటే ప్రజల ద్వారా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఎన్నుకోబడిన దేశాన్ని గణతంత్ర దేశం అంటారు కదా. సో ఇక్కడ కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డారు కాబట్టి ఈ దీన్ని గణతంత్ర వ్యవస్థ అని అంటారు. ఋగ్వేద కాలంలో ఉన్న రాజకీయ వ్యవస్థను ఏమంటారు అంటే గణతంత్ర వ్యవస్థ. సో గణతంత్ర వ్యవస్థ అంటే ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డారు కాబట్టి ఋగ్వేద కాలంలో గణతంత్ర వ్యవస్థ ఉండేదని ఇక్కడ అర్థమవుతుంది. ప్రతి తెగలో నాలుగు అసెంబ్లీలు ఉండేవి, నాలుగు రకాల అసెంబ్లీలు ఉండేవి. వీట వీటన్నింటికి రాజన్ పనిచేసేవాడు. రాజన్ దీనికి హెడ్ అన్నట్లు. హెడ్ అంటే ఇప్పుడు రాజు అంటే ఎవరు అంటే ఈ రా ఈ ఋగ్వేద కాలంలో రాజును రాజన్ అని పిలిచేవారు. రాజన్ నాలుగు అసెంబ్లీలకు పనిచేసేవారు, నియంత్రణలో ఉండేది. అవి ఏంటేంటి అంటే చూద్దాం ఇప్పుడు మనము.
సభ, సమితి, విధాత, గణ. ఒక్కొక్క దాని గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. సభ, సమితి, విధాత, గణ. ఇక్కడ సభ అంటే తె తెగలోని ప్రజలు, పెద్దలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తెగ అంటే ప్రజలు కదా, జనం అనుకోండి. సో ఆ ప్రజలకు సంబంధించి ప్రజ ఆ తెగలో ఉన్న పెద్దలకు సంబంధించిన సభను సభ అంటారు. పెద్దల గురించి తెలిపేది ఓన్లీ పెద్దలు ఇందులోకి అనుమతించబడతారు, దాన్ని సభ అని పిలుస్తారు. ఈ సభలోకి మహిళలకు కూడా స్థానం ఉంది. తర్వాత సమితి. సమితి అంటే సమితిలో ప్రజలందరూ సభ్యులే, సమితిలో అందరికీ అర్హులే. నెక్స్ట్ విధాత. విధాత అంటే వి వివాదాల గురించి పరిష్కరించడాన్ని విధాత అంటారు. గణ అంటే దీని గురించి అంతగా సమాచారం ఏమీ లేదు. సో ఈ నాలుగు పేర్లు అయితే గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఈ ఋగ్వేద కాలంలో ఉన్న నాలుగు అసెంబ్లీలు ఏవి అంటే సభ, సమితి, విధాత, గణ అని గుర్తుంచుకోండి. తర్వాత రాజన్ అనే వ్యక్తి జనకు అలాగే పశువులకు, గోవులకు అధిపతిగా ఉండేవారు. అంటే ఈ రాజన్ యొక్క ప్రధాన విధి ఏదంటే ఒకటి జన జన అంటే ప్రజలు, ప్రజల్ని కాపాడడం, అలాగే పశువులను కాపాడడం, గోవులను కాపాడడం రాజన్ యొక్క ప్రధాన విధి. వీటికి రాజన్ అనే అతను హెడ్గా ఉంటారని గుర్తుంచుకోండి. అలాగే ఋగ్వేద కాలంలో పశుపోషణ అనేది ఇంపార్టెంట్ అని మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కదా సామాజిక వ్యవస్థ దగ్గర. సో ఇక్కడ గోవులను గవిస్తి అని పిలిచేవారు. గోవులను ఋగ్వేద కాలంలో ఏమని పిలిచేవారు అంటే గవిస్తి అని గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి క్వశ్చన్ రావడం జరిగింది ప్రీవియస్ ఎగ్జామ్స్లో. గోవును గవిస్తి అని పిలుస్తారు. అసలు రాజు యొక్క ప్రధాన విధి ఏంటంటే గోవులను రక్షించడం. ఇక్కడ రాజ్యాలు యుద్ధాలకు సంబంధించి యుద్ధాలు జరిగేవంటే గోవుల కోసమే యుద్ధాలు జరిగేవి. ఇక్కడ లైక్ అంటే ఇప్పుడు రాజ్యాల కోసం యుద్ధాలు జరిగేవి కావు, గోవుల కోసము. పశుపోషణ ఇక్కడ ఇంపార్టెంట్ కాబట్టి పశువుల గురించి యుద్ధాలు ఎక్కువగా జరిగేవి. అలాగే ఋగ్వేద కాలంలో జరిగిన ఇంపార్టెంట్ యుద్ధం ఏంటంటే దశరథ యుద్ధం. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ నుండి చాలా టైమ్స్ అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇక్కడ నుంచి క్వశ్చన్ పడడం జరిగింది దశరథ యుద్ధానికి సంబంధించి. అసలు దశరథ యుద్ధం ఎక్కడ ఏ ఏ వేదంలో మెన్షన్ చేశారని అడగడం జరిగింది. అలాగే తొలి వేద కాలంలోన మళ్ళీ వేద కాలంలోన అని అడగడం జరిగింది. సో దశరథ యుద్ధం అనేది ఋగ్వేద కాలంలో ప్రస్తావించడం జరిగింది. దీన్ని బ్యాటిల్ ఆఫ్ టెన్ కింగ్స్ అని పిలుస్తారు. చాలా ఇంపార్టెంట్. ఇది పరుషిణి నది ఒడ్డున జరిగింది అని గుర్తుంచుకోండి. పరుషిణి నది అంటే సంస్కృతంలో పరుషిణి అని పిలుస్తారు. పరుషిణి అంటే రావి నది అని అర్థం. సింధు నదికి ఉపనది అయిన రావి నదిని సంస్కృతంలో పరుషిణి నది అని పిలుస్తారు. సో ఈ దశరథ యుద్ధం గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాము. ఈ దశరథ యుద్ధాన్నే బ్యాటిల్ ఆఫ్ టెన్ కింగ్స్ అని పిలుస్తారు. ఇంపార్టెంట్. ఇది పరుషిణి నది ఒడ్డున జరిగింది. పరుషిణి అంటే రావి నది అని తెలుసుకున్నాం కదా. సో ఈ దశరథ యుద్ధం ఎవరెవరికి మధ్యలో జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాము. బ్యాటిల్ ఆఫ్ టెన్ కింగ్స్ పరుషిణి నది ఒడ్డున జరిగింది దశరథ యుద్ధం. దీన్నే దశరత్న యుద్ధం అని కూడా పిలుస్తారు. దశరగ్న యుద్ధం. ఈ దశరగ్న యుద్ధం అనేది గవిస్తి అంటే గోవుల కోసం జరిగింది. ఆల్రెడీ మనం గవిస్తి అంటే ఏంటి అని తెలుసుకున్నాం కదా. ఋగ్వేద కాలంలో గోవులను గవిస్తి అని పిలిచేవారు. గోవుల కోసం జరిగే యుద్ధాలను గవిస్తి అని పిలిచేవారు. సో ఈ దశరథ యుద్ధం అనేది గవిస్తి కోసం జరిగింది.
ఇక్కడ భరత తెగకు చెంది తెగలు తెగలు ఏవేవంటే పోటీ పడిన తెగలు వచ్చేసి భరత తెగ, పురు తెగ. భరత తెగకు మరియు పురు తెగకు మధ్య జరిగిన యుద్ధాన్ని దశరథ యుద్ధం అని పిలుస్తారు. అలాగే ఇందులో పార్టిసిపేట్ చేసిన పురోహితులు అంటే ఎవరెవరు ఇందులో ఎవరెవరికి మధ్య జరిగింది అంటే పురోహితులు వశిష్ఠ అలాగే విశ్వ విశ్వామిత్రులకు మధ్యలో జరిగిన యుద్ధాలు యుద్ధాన్ని ఈ దశరథ యుద్ధం అని అంటారు. వశిష్ఠ మరియు విశ్వ విశ్వామిత్రులు మధ్య జరిగింది. భరత తెగకు సంబ చెందిన వశిష్ఠుడు, పురుతెగకు చెందిన విశ్వామిత్రుడి మధ్య జరిగిన యుద్ధం దశరథ యుద్ధం. ఈ భరత తెగకు సంబంధించి సుధాముడు సుధాముడు ఈ పురుతెగను ఓడించడం జరిగింది. భరత తెగకు చెందిన రాజన్ అయిన సుదాస సుధాముడు పది తెగల కూటమిని ఓడించడం జరిగింది. సో ఈ సుధాముడు అనే అతను దశరథ యుద్ధంలో గెలవడం జరిగింది. అంటే భరత తెగ ఇందులో గెలవడం జరిగింది. దశరథ యుద్ధం పది తెగలను ఓడించి గెలవడం జరిగింది. ఇది దశరథ యుద్ధానికి సంబంధించి గుర్తుంచుకోండి. అలాగే ఋగ్వేద కాలంలో రాజన్ని అంటే రాజ్యానికి పెద్ద రాజన్ని పిలుస్తారని తెలుసుకున్నాం కదా. రాజన్ తర్వాత పురోహితుడు అనే వ్యక్తి అధికారం వహిస్తాడు. పరిపాలనలో రాజన్ తర్వాత స్థానం పురోహితునికి వస్తుందని గుర్తుంచుకోండి. పురోహిత అంటే పరిపాలనలో రాజన్ తర్వాత స్థానం. నెక్స్ట్ సేనాపతి. సేనాపతి అంటే ఇతర తెగలతో యుద్ధాలు చేయడంలో కీలక పాత్ర పోషిస్తాడు. సేనాపతి అంటే యుద్ధాలకు సంబంధించి కీలక పాత్ర పోషిస్తాడు అని గుర్తుంచుకోండి. తర్వాత వ్రజపతి. వ్రజపతి అంటే పశువులకు కావాల్సిన పచ్చిక బయళ్లను అభివృద్ధి చేసే అధికారిని వ్రజపతి అని పిలుస్తారు. ఇక్కడ పశువులకు సంబంధించి సపరేట్గా ఇక్కడ ఒక అధికారిని నిరు నియమించడం జరిగింది. ఎందుకు అంటే ఋగ్వేద కాలంలో పశుపోషణ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ పశువులకు సంబంధించి ప్రత్యేక అధికారిని నియమించడం జరిగింది. అంటే ఋగ్వేద కాలంలో పశువులకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అనేది గుర్తుంచుకోవచ్చు, మనకు అర్థమైపోతుంది. నెక్స్ట్ గ్రామీణ అంటే గ్రామాధికారి, గ్రామానికి సంబంధించిన అధికారిని గ్రామీణ అని పిలుస్తారు. ఇవి ఫ్రెండ్స్ ఈ ఋగ్వేదానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అధికారాలు, వాటికి సంబంధించిన అధిపతులు. నెక్స్ట్ అసలు ఋగ్వేద కాలంలో రాజన్ రాజును రాజన్ అని పిలుస్తారు కదా, ఈ రాజానికి ఆదాయ మార్గాలు ఎక్కడి నుండి వస్తాయి? మన ఋగ్వేద కాలంలో పన్ను వ్యవస్థ లేదు అని తెలుసుకున్నాం కదా. సో రాజానికి ఆదాయ మార్గాలు ఎక్కడి నుండి వస్తాయి అంటే ఒకటి యుద్ధంలో జయించిన సంపద నుంచి ఒకటి వస్తుంది. అలాగే దాని తర్వాత ప్రజలు స్వచ్ఛందంగా రాజుకిచ్చే విరాళం దగ్గర నుంచి రాజుకు ఆదాయ మార్గాలు వస్తాయి. ఒకటి యుద్ధంలో జయించిన సంపద అయితే యుద్ధం అంటే ఇక్కడ రాజ్యాలకు సంబంధించిన యుద్ధం కాదు. మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కదా, అసలు ఈ రాజ్యాలకు సంబంధించిన యుద్ధం ఋగ్వేదంలో లేదు. పశువుల గురించి, పశువుల కోసం జరిగే యుద్ధాలను గవిస్తి అని పిలుస్తారని తెలుసుకున్నాం కదా. ఋగ్వేదంలో గవిస్తికి సంబంధించిన యుద్ధాలు ఎక్కువగా జరిగేవి. ఇక్కడ నుండి రాజుకు ఒక మార్గంలో ఆదాయం వచ్చేది. అలాగే రెండవ మార్గం వచ్చేసి ప్రజలు స్వచ్ఛందంగా రాజుకిచ్చే విరాళం.
ఇక్కడ నుండి కూడా రాజుకు ఆదాయ మార్గం వచ్చేది. ఈ ప్రజలు స్వచ్ఛందంగా రాజుకు ఇచ్చే విరాళాన్ని బలి అని పిలుస్తారు. బలి అంటే ఇక్కడ పన్ను వ్యవస్థ కాదు, ఇది ప్రజలు స్వచ్ఛందంగా రాజుకిచ్చే విరాళాన్ని బలి అని పిలుస్తారు అని గుర్తుంచుకోండి. ఇది రాజకీయ వ్యవస్థలో భాగంగా రాజుకు వచ్చే ఆదాయాల మార్గాలు. ఒకటి యుద్ధాల్లో జయించిన సంపద అయితే, ఇంకొకటి ప్రజలు స్వచ్ఛందంగా రాజుకిచ్చే విరాళం, దీనినే బలి అని పిలుస్తారు. అలాగే ఋగ్వేద కాలంలో రాజన్ అనే అతన్ని గోపాలుడు అని పేరు పిలవడం జరిగింది. గోపాలుడు అంటే గోవులకు గోవుల కోసం రాజ్యం, గోవుల కోసం పోరాడే అతన్ని గోపాలుడు అని పిలుస్తారు కదా. ఇదే మలివేదంలోకి వెళ్ళే వెళ్ళేసరికి రాజన్ అనే అతను భూపాలుడు అయ్యాడని మలివేదంలో మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఇప్పుడు మనం ఈ ఋగ్వేద కాలంలో ఉన్న రాజకీయ వ్యవస్థ గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత మనం ఇప్పుడు మలివేద కాలంలో ఆర్యుల యొక్క రాజకీయ వ్యవస్థ గురించి తెలుసుకుందాము. మలివేద కాలం అంటే thousand B C to six hundred B C అని తెలుసుకున్నాం కదా. మలివేద కాలంలో ఆల్రెడీ మనం భౌగోళిక పరిజ్ఞానం అంటే ఆర్యుల యొక్క భౌగోళిక పరిజ్ఞానం ఆర్థిక వ్యవస్థ దగ్గర తెలుసుకున్నాం కదా. మలివేద కాలంలో ఆర్యులు సప్తసింధు ప్రదేశాన్ని దాటి గంగా సింధు మైదానాల వరకు ఈ వలస రావడం జరిగింది అని తెలుసుకున్నాం కదా. అలాగే సప్తసింధు నుంచి గంగా మైదానాల వరకు రావడం వల్ల భౌగోళికంగా చాలా మార్పులు రావడం, అలాగే నివాసానికి సంబంధించి వ్యవసాయానికి సంబంధించి చాలా అనుకూలంగా ఉండడం. గంగా మైదానాలు అంటే మధ్య బీహార్ అలాగే బెంగాల్కి సంబంధించిన ప్రాంతాలు కాబట్టి అక్కడ అన్నింటికీ అనుకూలంగా ఉండటం వల్ల అభివృద్ధి ఎక్కువగా జరిగింది అని డిస్కస్ చేసుకున్నాం కదా. సో వాళ్ళు సప్తసింధు నుంచి గంగా మైదానాలకు రావడం వల్ల స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళకంటూ పశుపోషణ వెళ్ళి వ్యవసాయం వరకు మళ్ళడం జరిగింది. అంటే పశుపోషణ ప్రధాన వృత్తి అయితే తొలివేద కాలంలో, ఈ ఈ మలివేద కాలంలోకి వచ్చేసరికి వ్యవసాయం అనేది ప్రధాన వృత్తి జరగడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు గంగా మైదానాల ప్రాంతంలో వ్యవసాయానికి అనుకూలమైన ప్రదేశం కాబట్టి వ్యవసాయం అనేది ప్రధాన వృత్తిగా మారడం జరిగింది. ఈ భౌగోళిక మార్పుల వల్ల చాలా అభివృద్ధి కూడా జరిగింది, చాలా చేంజెస్ కూడా రావడం జరిగింది మలివేద కాలంలో. ఈ కాలంలో రాజకీయ పరిపాలన వ్యవస్థలో చాలా మార్పులు సంభవించడం జరిగింది. సంచార జీవితాన్ని కలిగి ఉన్నారు కదా అప్పుడు గిరిజన తెగకు సంబంధించి కలిగి ఉన్న వాళ్ళు పశుపోషణపై ఆధారపడి ఉన్న ఆర్యులు సప్తసింధు నుంచి మలివేద ప్రా ఈ గంగా మైదాన ప్రాంతాలకు రావడం వల్ల అనేక మార్పులు సంభవించాయి. ఈ కాలంలోనే గంగా మైదాన ప్రాంతాల్లో జనపదాలు అవతరించాయి. అప్పుడు మనం తెగలు అని డిస్కస్ చేసుకున్నాం కదా. ఇప్పుడు జనపదాలు రాజ్యాలు ఆవిర్భవించడం జరిగింది, చాలా చేంజెస్ రావడం జరిగింది. స్థిర నివాసం సాధ్యమైంది, అలాగే వ్యవసాయం సాధ్యమైంది. సో రాజ్యాలు ఏర్పడడానికి మార్గం ఈజీ అయిపోయింది. ఈ మలివేద కాలంలో మగధ, కాశీ, కురుక్షేత్రం, పాంచాల, కోసల వంటి రాజ్యాలు కూడా ఏర్పడడం జరిగింది. వీటి గురించి మనం మగధ రాజ్య రాజ్యంలో డీటెయిల్గా తెలుసుకుంటాము.
సో చాలా చేంజెస్ రావడం జరిగింది. వాటికి సంబంధించి మలివేద కాలంలో చాలా రాజ్యాలు కూడా ఏర్పడడం జరిగింది. అప్పుడు తెగలు గిరిజన తెగలుగా ఉన్న తొలివేద కాలంలో గిరిజన తెగలుగా ఉంటే మలివేద కాలంకి వచ్చేసరికి సపరేట్ రాజ్యాలే ఏర్పడడం జరిగింది. సో తొలివేద కాలం నుంచి అబ్జర్వ్ చేస్తే మనం మలివేద కాలం వరకు చాలా అభివృద్ధి కూడా చెందడం జరిగింది. అలాగే రాచరిక వ్యవస్థ, యజ్ఞ యాగాలు కూడా చేయడం జరిగింది. చాలా చేంజెస్ రావడం జరిగింది. మలివేద కాలంలో నిరంకుశ రాచరిక వ్యవస్థలు ఆవిర్భవించాయి. మనం తొలివేద కాలంలో, ఋగ్వేద కాలంలో గణతంత్ర వ్యవస్థ ఉంది అని డిస్కస్ చేసుకున్నాం కదా. అంటే రాజు ఇప్పుడు ప్రజల చేతన ఎన్నికయ్యేవాడు అని డిస్కస్ చేసుకున్నాం కదా. కానీ అది మలివేద కాలంకి వచ్చేసరికి వంశపారపర్యంగా రావడం జరిగింది. ఇప్పుడు యజ్ఞ యాగాలు చేయడం జరిగింది. చక్రవర్తి అధికారాలు, అప్పుడు రాజన్ అనే అధికారం ఉంటే ఇప్పుడు చక్రవర్తి అధికారం వచ్చింది. వంశపారపర్యంగా అధికారాలు చెలాయించడం జరిగింది. ఋగ్వేద కాలంలో ఉన్న గోపాలుడు మలివేద కాలంలోకి వచ్చేసరికి భూపాలుడుగా మారడం జరిగింది. అంటే గోవులను కాపాడే రాజన్ అనే వ్యక్తి రాజ్యాన్ని లేదా భూభాగాన్ని కాపాడే చక్రవర్తిగా మారడం జరిగింది. సో అప్పుడు మనం అప్పుడు గోవుల కోసం ఎక్కువగా యుద్ధాలు జరిగితే ఈ మలివేద కాలంలో రాజ్యం భూభాగం కోసం యుద్ధాలు జరిగినాయి. పన్నుల వ్యవస్థ ప్రవేశపెట్టారు. ఋగ్వేద కాలంలో అసలు పన్నుల వ్యవస్థనే లేదు కదా. ఈ మలివేద కాలంలోనే పన్నుల వ్యవస్థ ప్రవేశపెట్టడం జరిగింది. బాగా అనే పన్నును ప్రవేశపెట్టారు. The earliest tax in India. మన దేశంలో వసూలు చేయబడిన తొలి పన్నుగా బాగా అని చరిత్రకారులు చెప్పడం జరిగింది. ఈ బాగా అనే పన్ను చాలా ఇంపార్టెంట్. ఇది మొట్టమొదటిసారిగా పన్ను వ్యవస్థ ప్రవేశపెట్టడం జరిగింది ఏ కాలంలో అంటే మలివేద కాలంలో అని గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చక్రవర్తికి సహాయకులుగా పన్నెండు మంది అధికారులు ఉండేవారు. వారిని ద్వాదశ రత్నిన్ అని అంటారు. చక్రవర్తికి సహాయకులుగా పన్నెండు మంది అధికారులు ఉండేవారు. వారిని ద్వాదశ రత్నిన్ అని అంటారు. వారిలో ముఖ్యమైన వారి గురించి ఇప్పుడు చూద్దాము. ద్వాదశ రత్నిన్లో భాగంగా పన్నెండు మంత్రులు అధికారులు ఉండేవారు. చక్రవర్తికి సహాయకులుగా వారిని ద్వాదశ రత్నిన్ అని పిలుస్తారు. వారిలో ముఖ్యమైన వారి గురించి చూద్దాం ఇప్పుడు మనము. భాగదూత. భాగదూత అంటే పన్నులు వసూలు చేసేవారు. బాగా అంటే మనం ఈ పన్ను వ్యవస్థలో ఈ పన్నును బాగా అని అంటారని తెలుసుకున్నాం కదా. సో భాగదూత అంటే పన్నులు వసూలు చేసే వ్యక్తిని భాగదూత అని అంటారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ సంగ్రహిత. సంగ్రహిత అంటే కోశాధికారి. అంటే రాజుకు వచ్చిన సంపదను మెయింటైన్ చేయడం, అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి సంపద ఏ విధంగా వస్తుంది అని రాజుకు మెయింటైన్ చేసి రాజుకు చెప్పడం సంగ్రహిత అంటారు. సంగ్రహిత అంటే కోశాధికారి అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ స్థపతి. స్థపతి అంటే గవర్నర్ లేదా న్యాయమూర్తి అని గుర్తుంచుకోండి. సో ఇవి ఫ్రెండ్స్ మలివేద కాలంలో రాజుకు అధిక సహాయకులుగా పన్నెండు మంది ద్వాదశ రత్నంలో భాగంగా కొంతమంది ముఖ్యమైన అధికారుల గురించి. ఇది ఫ్రెండ్స్ ఈ ఋగ్వేదం అలాగే మలివేదంలో భాగంగా రాజకీయ పరిస్థితులు. అసలు యాక్చువల్గా ఈ వీడియోలోనే మత పరిస్థితులు కూడా కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ వీడియో చాలా లెంతీ అవుతుందని మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో మత పరిస్థితుల గురించి డిస్కస్ చేసుకుందాము. చాలా లెంతీ అయిపోతుంది వీడియో మళ్ళీ, అందుకే నెక్స్ట్ పార్ట్లో చేస్తున్నాను.
సో నెక్స్ట్ పార్ట్లో మత పరిస్థితుల గురించి తెలుసుకుంటే
వేద నాగరికతకు సంబంధించి చాప్టర్ కంప్లీట్ అయిపోతుంది.
అలాగే ఈరోజు క్వశ్చన్ ఆఫ్ the డేకి సంబంధించి క్వశ్చన్ చూద్దాము. ఆర్యుల కాలంలో పన్నుల వ్యవస్థను ఏ కాలంలో ప్రవేశపెట్టారు? అలాగే పన్ను వ్యవస్థను ఏమని పిలిచేవారు? ఆప్షన్ ఏ తొలివేద కాలం బాగా, ఆప్షన్ బి మలివేద కాలం బలి, ఆప్షన్ సి తొలివేద కాలం బలి, ఆప్షన్ డి మలివేద కాలం బాగా. దీనికి సంబంధించిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకున్నాము. అలాగే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ రేపటి వీడియోలో చూద్దాము. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకు సంబంధించిన వీడియో, ఆర్యులకు సంబంధించిన రాజకీయ వ్యవస్థ. రేపటి వీడియోలో మత పరిస్థితుల గురించి తెలుసుకుంటే మనం వేద సాహిత్యానికి సంబంధించిన కంప్లీట్ అయిపోతుంది. వీడియోని ఇక్కడి దాకా చూసారంటే మీకు సబ్జెక్ట్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉంది అని అర్థమవుతుంది. Thank you so much for watching.